ఫ్రెండ్స్, ఇదే ఛత్తీస్గఢ్ జిల్లాలోని సుక్మా జిల్లా కేంద్రము, సుక్మా సిటీ ఇది. మనం తరచూ టీవీల్లో పేపర్లలో చూస్తుంటాం, వింటూ ఉంటాం కదా, సుక్మా జిల్లాలో ఎన్కౌంటర్, సుక్మా జిల్లాలో మావోయిస్టుల అటాక్, ఇలాంటి వార్తలు వింటాం కదా. అది ఇదే సుక్మా, సుక్మా జిల్లా కేంద్రం. ఇక్కడ కూడా పొద్దు పొద్దుగాలనే ఇక్కడ కూడా పొద్దు పొద్దుగాలనే ఊపుతున్నారు సఫాయి వాళ్ళు. వీధులన్నీ ఊడ్చి చెత్త ఎత్తేస్తున్నారు. పెద్దదే ఫ్రెండ్స్, ఇది సుక్మా బస్ స్టాండ్. ఇది సుక్మా బస్ స్టాండ్ అంటారు. సుక్మా బస్ స్టాండ్ ఇక్కడ కట్టారు. దంతెవాడలో బస్ స్టాండ్ లేదు, అంటే బస్ స్టాండ్ స్థలం ఉంది కానీ బస్ స్టాండ్ కట్టలేదు. దంతెవాడలో బిల్డింగ్ కట్టలేదు. ఇక్కడ షెడ్ లెక్క గ్రౌండ్ ఫ్లోర్ తో ఒకటి వేసిర్రు బిల్డింగ్. ఇక్కడ కూడా మన సైడ్ లెక్కనే హోటల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మన సైడ్ లెక్కనే ఇక్కడ కూడా అప్డేట్ వర్షన్ అంటే కొంచెం అడ్వాన్స్ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుకున్న వాళ్ళే ఉన్నారు ఇక్కడ. మరీ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏం లేవు. ఇది కూడా మన తెలంగాణలో కానీ ఏపీలో కానీ నియోజకవర్గ కేంద్రాలు ఉంటాయి కదా, చిన్న చిన్న టౌన్స్, అట్లనే ఉంది సుక్మా. మన వరంగల్ లెక్క, కరీంనగర్ లెక్క, లేకపోతే విశాఖపట్నం లెక్క, విజయవాడ లెక్క, అంత పెద్ద సిటీ ఏం లే కాదు ఇది.
ఆహా, పెట్రోల్ పంపు, గుడి, ఆహా బాగుంది. సీతారాముల గుడి అనుకుంటా. మన సైడ్ ఉన్నట్టే కట్టిర్రు ఈడ కూడా. ఏ తెలుగు హోటల్, ఇక్కడ ఒక తెలుగు హోటల్ చూసిన. తెలుగు అంటే మన ఇక్కడ హిందీతో పా- హిందీతో పాటు తెలుగు పేరు ఫస్ట్ టైం చూస్తున్నా ఛత్తీస్గఢ్లో. వీళ్ళకు భాషాభిమానం ఎక్కువ ఉన్నట్టుంది, ఎక్కడ చూసినా హిందీనే. పెట్రోల్ పంపులో కూడా పెట్రోల్ అనే పదం దగ్గరే కూడా పెట్రోల్ అనే హిందీలోనే రాస్తున్నారు, రాస్తున్నారు ఇక్కడ. మన రైట్ వచ్చింది ఇట్లా. G plus G plus one, G plus two, G plus three వరకే ఇక్కడ కట్టిరు. అంతకు మించి అయితే బిల్డింగ్స్ హైట్ అయితే కట్టలేదు. అవి కూడా ఎక్కువ లేవు. జీ ప్లస్ త్రీ జస్ట్ పదిలోపు పదుల సంఖ్యలో మాత్రమే ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇగో సుక్మా జిల్లా, సుక్మా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇది. సుక్మా సుక్మా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇది. ఇది గుళ్ళు ఇట్లా కడుతుర్రు ఇక్కడ. ఇది ఒక స్టైల్. ఖతం ఫారెస్ట్ ఇక మొత్తం ఫారెస్ట్. Left turn. Okay, city అయిపోయింది. एक चाय दे दो भाई. చాయ్ కిత్తా?
ये जिंजर का चाय है, पानी नहीं है भाई। వావ్, ఆట ఆడతారు కావచ్చు ఇక్కడ. ఎట్లు పెట్టిర్రు. ఎక్ చాయ్. ఈ స్టేట్లో కూడా ప్రతి చోట ఫోన్పేలు ఉన్నాయి. ఫోన్పేలు, గూగుల్ పేలు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ విలేజ్లో కూడా నడుస్తున్నాయి. హైవేల పక్క ఉన్న విలేజ్లో కూడా ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ నడుస్తున్నాయి. అడవి ప్రాంతంలో సిగ్నల్ ఉంటుందా అనుకుంటే లే ఉండదేమో అనుకుంటా, కానీ టవర్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టిండ్రు, బాగున్నాయి టవర్స్. ముఖ్యంగా జియో అయితే ఫైవ్ జీ కూడా వస్తుంది ఇక్కడ. కొంచెము ఫారెస్ట్ లోపలికి పోతే సిగ్నల్ ఉండదు, బట్ హైవేల పక్కన హైవేల దగ్గర అయితే ఖచ్చితంగా సిగ్నల్ ఫైవ్ జీ ఉంటుంది. ప్రతి గ్రామానికి కూడా సిగ్నల్ ఉంది ఇక్కడ. ప్రతి గ్రామానికి టవర్స్, టవరు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. తెలుగు ఆతా భయ్యా? బస్ బస్ బస్. చాయ్ ఎర్రగా ఉందా పచ్చగా ఉందా? थोड़ा పానీ నీళ్ళు ఏమంటే జగ్గులు ఇచ్చింది. ఆహ్.